ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, ఆంధ్రదేశంలో ఉండే శ్రీశైలము ఒక మహాక్షేత్రము. మల్లికార్జునుడు జ్యోతిర్లింగాలలో ఒకడు. అటువంటి మల్లికార్జున చరిత్ర వివరించండి అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. పూర్వకాలంలో పార్వతీ పరమేశ్వరులు తమ కుమారులకు వివాహం చేద్దామనుకున్నారు. అయితే వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ కూడా ఎవరికి వారు తమకే ముందుగా వివాహం జరగాలి అని పట్టుబట్టారు. ఎన్నో విధాలుగా చెప్పినా లాభం లేకపోయింది. ఎవరూ పట్టు వదలలేదు. దాంతో కుమారులిద్దరినీ పిలిచి, మీలో ముందుగా భూప్రదక్షిణ ఎవరు చేస్తారో వారికి ముందుగా వివాహం జరుగుతుంది అన్నారు. ఆ మాటలు వినగానే కుమారస్వామి నెమలి వాహనం మీద బయలుదేరి వేగంగా వెళ్ళిపోయాడు. కానీ వినాయకుడు భారీ శరీరంతో కదలలేక తన తెలివితేటలతో ఆలోచించి జననీ జనకులకు మూడు మార్లు ప్రదక్షిణ చేసి నమస్కరించి, తండ్రి, జననీ జనకులకు ముమ్మారు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. నేను ఆ పని చేశాను అన్నాడు. అతని బుద్ధి కుశలతకు సంతసించి పార్వతీ పరమేశ్వరులు వినాయకుడికి సిద్ధి బుద్ధిలతో వివాహం జరిపించారు. కుమారస్వామి తిరిగి వచ్చేటప్పటికి వినాయకుడి వివాహం జరిగిపోయింది. తనకు అన్యాయం జరిగిందని అలకపోనాడు కుమారస్వామి. దాంతో కైలాసం వదిలి శ్రీశైలం చేరాడు. తల్లిదండ్రులు నారదుడితో కుమారుణ్ణి రమ్మని వర్తమానం పంపారు. కుమారస్వామి వినలేదు. కుమారుణ్ణి వదలలేక పార్వతీదేవి అక్కడికి వచ్చింది. ఆమె వెనకే పరమేశ్వరుడు కూడా వచ్చాడు. కుమారుడు మాత్రం అక్కడి నుంచి రానన్నాడు. చేసేది ఏమీ లేక కుమారుణ్ణి తీసుకుపోయే మార్గం తెలియక పార్వతీ పరమేశ్వరులు శ్రీశైలం మీదనే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఈ విధంగా పరమేశ్వరుడు శ్రీశైలానికి విచ్చేశాడు. పూర్వకాలంలో చంద్రగుప్తుడు అనే రాజు ఉండేవాడు. అతడు కడు ధర్మపరుడు, నీతిపరుడు. ఈశ్వరుని అనుగ్రహం వల్ల అతనికి ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు చంద్రావతి. బాలిక పుట్టగానే రాజు యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధం చాలా సంవత్సరాలు జరిగింది. ఎలాగైతేనేం చివరకు శత్రురాజులు పలాయనం చిత్తగించారు. చంద్రగుప్తుని విజయలక్ష్మి వరించింది. ఇంటికి తిరిగి వచ్చాడు రాజు. ఇల్లు చేరి చేరగానే ఆ ఇంట్లో తిరుగుతున్న పదహారు సంవత్సరాల పిల్ల కనిపించింది. ఆమె చూడడానికి చాలా అందంగా ఉంది. రాజు మనసు నిలవలేదు. పోయి ఆమె చెయ్యి పట్టుకున్నాడు. విదిలించుకుని పారిపోయింది బాలిక. వెంటపడ్డాడు రాజు. ఇంతలో భార్య వచ్చి చూసింది. ఘోరం జరిగిపోతుంది. తన కన్న కుమార్తె వెంట పడుతున్నాడు తండ్రి. భర్తను వారించడానికి ప్రయత్నించింది. లాభం లేకపోయింది. బాలిక మందిర చివరి భాగానికి వెళ్లి పక్కనే ప్రవహిస్తున్న కృష్ణానదిలో దూకాలని ప్రయత్నించింది. నది రెండు పాయలుగా చీలిపోయింది. వెనుక నుంచి రాజు తరుముకు వస్తున్నాడు. చేసేది లేక రాజును ఆ నదిలో పచ్చల బండవై పడి ఉండు అని శపించింది. మరుక్షణంలో రాజు పచ్చని బండరాయిగా మారి కృష్ణానదిలో పడ్డాడు. అందుచేతనే శ్రీశైలంలో కృష్ణా నీరు పచ్చగా ఉంటుంది. రాకుమారి ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. ఆ పర్వత శిఖరం మీద వెలసిన శివలింగాన్ని నిత్యము అర్చించడం మొదలుపెట్టింది. ఇతర ఆలోచనలు ఏమీ లేవు. ఎప్పుడూ ఈశ్వరుని నామస్మరణమే. ప్రతినిత్యము ఆ దేవుని సుగంధ పరిమళాలు వెదజల్లే మల్లెపూలతో భగవంతుని ఆరాధించేది. ఆ రకంగా మల్లెపూలతో ఆరాధించబడ్డాడు కాబట్టి స్వామి మల్లికార్జునుడిగా పిలువబడ్డాడు.
శ్రీశైలము దివ్యక్షేత్రము. కైలాసములో ఉండే కన్నా శ్రీశైలంలో ఉండడమే శ్రేయస్కరమని శివుడే చెప్పాడు. శ్రీశైలానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉన్నది. మల్లికార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకడు అయితే అతని భార్య భ్రమరాంబ అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఇలాంటివి దేశం మొత్తం మీద మూడే ఉన్నాయి. శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జునులు, కాశీలో విశాలాక్షి విశ్వనాథుడు, ఉజ్జయినిలో మహాకాళి మహాకాళేశ్వరుడు. వీటన్నిటిలోనూ శ్రీశైలము ముఖ్యమైనది అంటూ వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.